హలో హాయ్ అండి అందరికీ. హే, మా ఏరియాలో కూడా నేషనల్ మార్ట్ వచ్చేసింది. ఇంక మేము డీమార్ట్కి వెళ్ళే పనే లేదనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ షాపింగ్ చేయొచ్చు. ప్లాస్టిక్ డబ్బాలు, డ్రెస్సులు, స్పూన్లు, బొబ్బొబ్బొబ్బ కిరాక్ ఐటమ్స్ అండి. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానని అనుకుంటున్నాను. హలో, మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అండ్ పక్కనే బెల్ ఉంటుంది కదా, దాన్ని టంగని మోగిచ్చేసేయండి, సరేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాయ్ పత్తా రేట్లు చూపిస్తున్నాను మీకు. చాయ్ పత్తా రీజనబుల్ రేట్లు. చాయ్ లవర్స్కి ఖచ్చితంగా మనకి ఎక్కువ ఎవరైతే మీరు ఏది యూస్ చేస్తారో చెప్పండి. నేను రెడ్ లేబుల్ యూస్ చేస్తాను, ఎందుకంటే అందులో అల్లం ఇలాచి అన్నీ ఉంటాయి అన్నమాట. బాగుంటుంది అది చాయ్ పత్తా. నేను మా వారిని వీడియో తీయమని విసిగిచ్చేస్తున్నాను, ఇంకా ఆయన పాపం తప్పదు అన్నట్టు వీడియో తీస్తున్నాడు. ఇక అవన్నీ చూస్తున్నాను. అమ్ము ఇంకా నువ్వు వీడియో తీయు, నేను అయితే చూపిస్తూ ఉంటాను అని అంటే, ఏంటి తలనొప్పి నాకు ఎక్కడికి వచ్చినా అని కసిరిచ్చేసుకున్నారనమాట. హే రస్కులు, ఛాయ్లో నంచుకోవడానికి రస్కులు భలే ఉన్నాయి తెలుసా. రేట్స్ అయితే ఎంత తక్కువ అంటే అబ్బబ్బబ్బబ్బా. గులాబ్ జామ్ ప్యాకెట్లు ఎక్కడైనా వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అక్కడే కాదు ఎక్కడైనా అంతే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయి అంటే అబ్బబ్బా ఐటమ్స్ కళ్ళు చెదిరిపోయి. ఇంకా అవైతే పాంపూరి పాంపూరి అని అరుస్తుంటే అందరు ఇటువైపే చూస్తున్నారు. ఏంటి తెక్కలు తెక్కలమ్మ యాడ నుంచి వచ్చిందిరా నాయన అన్నట్టు చూస్తున్నారనమాట. ఇంకా మా ఆయన అండి సైలెంట్గా వీడియో తీసుకో, అరవకు నువ్వు ఇక్కడ అన్నారనమాట. ఏ ఇంకో పాంపూరి దగ్గరికి వచ్చేసాం మళ్ళీ మనం. ఈ పాంపూరి పాంపూరి అక్కడే నా క్లాస్ పీకాడు అనమాట. సైలెంట్గా వీడియో తీసుకో, అల్లరి చేస్తే తీసుకెళ్ళిపోతా అన్నాడు. అమ్మ నూనె డబ్బాల దగ్గరికి వచ్చేసాం మనం ఇప్పుడు. భలే ఉన్నాయి నూనె డబ్బాల రేట్లు అయితే. అబ్బా, ఎవరు ఆయిల్ కంపల్సరీగా ఆయిల్ మనకు ఖచ్చితంగా కావాల్సిందే. అందుకే జనాలకు కూడా తెలుసు ఎక్కడ రేట్లు పెంచాలో అక్కడ రేట్లు పెంచేసి మన నిత్యావసర సరుకులు ఖచ్చితంగా కొనాల్సిందే. అది ఎంత రేట్ అన్నా కానీ బంగారం ఇవి అన్నీ ఖచ్చితంగా కొనాల్సిందే. బంగారం అన్న కొంచెం ఆలోచిస్తామేమో కానీ తినే ఐటమ్స్ మాత్రం వదులుకో. అమ్మో చాకుల దగ్గరకు వచ్చేసామరా మనం. చాకులు భలే ఉన్నాయి, షార్ప్గా ఉన్నాయి. అరే ఏంటి ప్లాస్టిక్, ఒరే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి. అరే అరే భలే ఉన్నాయి భలే ఉన్నాయా.
కొనివ్వలేదు, చూశాను అంతే. కాకపోతే ఇంకొకటి నచ్చింది, హస్తం నచ్చింది, స్టీల్ హస్తం, అది తీసుకున్నాను అనమాట. అన్నం పెట్టడానికి బాగుంది, అది చాలా వెడల్పుగా అనిపించింది. ఆ టీ వడిపోసి అమ్మ కార్ల దగ్గరికి వచ్చేసాం మనం. అయ్యో కార్లు, మా పిల్లని తెచ్చినట్టయితే ఈ కార్లు రెండు కార్లు చెరో కారు కొనియాల్సిందే. ఏ ప్లాస్టిక్ డబ్బాలు వచ్చేసినాయి, ప్లాస్టిక్ డబ్బాలు వచ్చేసినాయి, వచ్చినాయి ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు. చూసారా ప్లాస్టిక్ డబ్బాలు ఎన్ని ఉన్నా మనకి అవి కావాల్సిందే. ఉప్పులు పప్పులని పోసుకోవాల్సిందే ఆ డబ్బాలు. అమ్మ చెప్పుల దగ్గరికి వచ్చాము, అవి మన అంత ఇంట్రెస్ట్ లేదులే. జెంట్స్ షూస్ అయితే బాగున్నాయి, లేడీస్ కూడా బాగున్నాయి. షూ కూడా రీజన్ డీమార్ట్లతో పోల్చుకుంటే చాలా బాగుంది ప్రైస్. అసలు ఎంత బాగుందంటే. ఇంకా లేడీస్కి బొట్టు బిళ్ళలు, అమ్మో ఇయర్ బ్యాండ్స్, లిప్స్టిక్స్, అరే రే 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 ఏమన్నా ఉన్నాయా, కిరాకు ఉన్నాయి అసలు. అరే షార్ట్లు అయితే జెంట్స్కి అబ్బా టూ నైంటీ నైన్ అంట, అబ్బా భలే ఉన్నాయి. జెంట్స్కి ఏంటి లేడీస్కి ఏంటి, అమ్మో ఒకటి చూస్తే ఒకటి లేదు అని లేదు తెలుసా, ఎంత బాగున్నాయి ఐటమ్స్. మీకు గినక నచ్చినట్లయితే వచ్చేసేయండి నేషనల్ మార్ట్కి, అంత బాగున్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా మంచిగా అనిపించింది. అరే టాప్స్ దగ్గరకు వచ్చేసాం మనం ఇప్పుడు. Three ninety nine, three ninety నైన్కి ఇంత మంచి టాపా, వావ్! మీకైతే నచ్చేసిందా? నాకైతే ఈ టాప్స్ నచ్చినాయి కానీ కొనలేదు నేను. నాకు నచ్చిన టాప్స్ దగ్గర మీకు చూపిస్తాను అనమాట. అందాక ఈ టాప్స్ చూడండి. వచ్చేసినారా మన టాప్స్ దగ్గరికి మనం. ఓ అరే రే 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 ఫ్యాబ్రిక్ మాస్తుంది. నాకైతే అందులో టూ టాప్స్ నచ్చినాయి, ఆల్రెడీ తీసుకున్నాను. ఆల్రెడీ వెంకటేశ అన్న పాటకి మనం అందులో వచ్చి దాన్ని స్టెప్స్ కూడా వేసాము. ఆ టాపే ఇందులో కొన్న టాపే అనమాట అది. అండ్ ఇంకా ఈ టాప్స్కి వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అంట. చాలా బాగుంది, నేను వేసుకొని కూడా చూసాను కదా, మంచి కంఫర్టబుల్గా ఉంది. కాకపోతే మన చెమట వాసన మనకే వస్తుంది అంతే, అదొక్కటే నచ్చలేదు. కానీ మంచి చెక్కు చెదరకుండా నీట్గా ఉందన్నమాట. అప్పుడు స్ప్రే కొట్టుకోవడానికి స్ప్రే డబ్బాలు కూడా ఉన్నాయి అక్కడ. స్ప్రే ఏ స్ప్రే కావాలంటే ఆ స్ప్రే ఉంది.
సబ్స్క్రైబ్
వీడియో
ఇక మనం
చేయండి, లైక్
నచ్చితే మరి.
ఇంకా టాప్స్ బాగానే లేదు.
చేయండి.